జనసేనలో చేరిన అక్కినేని నాగార్జున గ్రాండ్ welcome చెప్పిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. దీనికి సంబంధించిన అన్ని విషయాలు కూడా నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి. అక్కినేని నాగార్జున గారి అద్భుతమైన సేవా కార్యక్రమాల గురించి అందరికీ తెలిసిందే. తను మాత్రం ఎల్లప్పుడూ మంచి చేయడానికి మాత్రమే ఆలోచిస్తూ ఉంటాడు. కానీ ఇంతవరకు ఎక్కడ రాజకీయ రంగంలో మాత్రం కనిపించిందే లేదు. కానీ మొట్టమొదటిసారిగా జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చేస్తున్న నినాదాలకి, సిద్ధాంతాలకి పూర్తిగా ఫిదా అయిపోయారట. జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఎంతోమంది అనాథ అలాగే పేద పిల్లలకి ఎంతో అండగా ఉండే దాన్ని అన్ని కూడా గమనించి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చేస్తున్న పనిలో నేను చేయూతని కలపాలని నిర్ణయించుకొని ఏకంగా అక్కినేని నాగార్జున గారు రాజకీయ రంగంలోకి ఎంట్రీ ఇచ్చారట. ఇక జనసేన పార్టీలో చేరిన నాగార్జున గారికి గ్రాండ్ welcome చెప్పారట పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. మీరు సేవా రంగంలో అది కూడా ప్రజా సంక్షేమం కోసం పాల్పడడానికి ఇలా జనసేన పార్టీలో చేరడం నాకు చాలా సంతోషకరంగా ఉంది. ఖచ్చితంగా నేను మాత్రం మీకు ఎప్పుడూ హెల్ప్ఫుల్గానే ఉంటాను అంటూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అద్భుతమైన సంచలనమైన వ్యాఖ్యలు చేశారట. ఏదేమైనప్పటికీ ఈ విషయాలన్నీ కూడా నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి అక్కినేని నాగార్జున గారి గురించి తెలిసిందే కదా, సినిమా రంగంలో మాత్రమే కాకుండా రాజకీయ రంగంలో కూడా ఇంత అద్భుతమైన శైలిని చూపించడానికి ముందుకు వస్తున్నందుకు చాలా చాలా సంతోషకరంగా ఉంది అంటే ప్రతి ఒక్కరు కూడా చెప్తూ ఉన్నారట. ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.